హలో అండి, కందకలేని దురద కత్తిపీటకి ఎందుకు? ఇంట్లో వాళ్ళకి ఉండదు కానీ ఇదిలో వాళ్ళు మాత్రం తెగ బాధపడతారు. అసలు ఏం జరిగిందో తర్వాత చెప్తా. ఫస్ట్ అయితే పన్నీర్ చేసేటప్పుడు మీరు కొన్ని మిస్టేక్స్ అయితే చేయకూడదు. ఫస్ట్ అయితే మనం పాలు బాగా మరగాలి. మరుగుతున్నప్పుడు 5 టేబుల్ స్పూన్ వాటర్ అయితే 4 టేబుల్ స్పూన్ వెనిగర్ ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు కొద్ది కొద్దిగా వేయండి, ఒకేసారి వేయొద్దు. ఇలా వేసి కలపద్దు కూడా, కలిపారంటే గుండగా అయిపోద్ది. ఇలా ముక్కలా విరగాలి, అప్పుడే బాగుంటుంది పన్నీరు. ఇలా స్ట్రైనర్లో వడకట్టేసి నార్మల్ వాటర్ ఉంటాయి కదా చల్లటి నీళ్ళు, అవి వేసేయండి. పుల్లదనం ఏమైనా ఉంటే పోద్ది. ఇలా పిండేసి మనం దానిపైన ఏదైనా ఫ్లాట్ గా ఉన్న అంటే సమానంగా ఉన్న ప్లేట్ ఏదైనా బరువు పెట్టాలి, అప్పుడు పన్నీర్ అనేది బాగుండదు. ఒక 15 మినిట్స్ ఉంచిన తర్వాత కట్ చేసుకొని మీరు ఏ కావాలంటే ఆ రెసిపీ చేసుకోండి. నేనైతే పిజ్జా చేశాను, రేపైతే వీడియో పెడతాను. చాలా బాగా వచ్చింది. ఆ రోజు నేను కట్ చేయలే, మరుసటి రోజు కట్ చేశాను. ఇందాక ఎందుకన్నా అంటే కందకలేని దురద కత్తిపీట కానీ కొంతమంది ఉంటారు, అంటే కళ్యాణం వచ్చిన కక్కొచ్చిన ఆగదు అంటారు కదా. కొంతమందికి త్వరగా అవుద్ది మ్యారేజ్, కొంతమందికి లేట్గా అవుద్ది. లేట్గా అయితే చాలు రాబందుల్లా పీక్కు తింటారు. ఇంట్లో వాళ్ళు అయితే బాధపడరు, వీధిలో వాళ్ళు అయితే తెగ బుర్ర తినేస్తారు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావమ్మా అని వాళ్ళు చాలా బాధ పెడుతుంటారు. అలా చెయ్యొద్దు. కావాలంటే మీరే మంచి సంబంధం మంచి జోడిని చూసి చేయండి, అంతేగాని ఇలా పీక్కు తినద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి.